క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో మీ దేవుని గురించి మాట్లాడడం నేర్చుకోండి. కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలలో, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించు వాడు నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు నేను ఆశ్రయించుచున్న నా దుర్గము. దావీదు తన దేవుణ్ణి మరియు తనకు ఆయన ఎవరో తెలుసు. కీర్తనల పుస్తకము దేవుడిని మిగిలిన ప్రపంచానికి నిరూపించడానికి అతనికి ఒక మార్గము. తన దేవుడు ఎవరో అతని గురించి మౌనంగా ఉండలేకపోయాడు. వాస్తవానికి అతను ఆయన గురించి కొన్ని విషయాలను ప్రస్తావించలేదు, కానీ తాను ఆయనను అనుభవించానని ప్రపంచానికి చూపించాడు. ఈ చిన్న భాగంలో దేవుడు తనకు ఎలా ఉన్నాడో అనేక విషయాలను ప్రస్తావించాడు. దావీదు నిజంగా తన దేవుడిని ఎరిగి ఉన్నాడు. ఈ కీర్తన అతను రాజు కాకముందే వ్రాయబడింది. అతను దేవుణ్ణి ఎరిగాడు మరియు ప్రేమించాడు. తనను చంపడానికి ప్రయత్నిస్తున్న తన శత్రువుల నుండి రాజైన సౌలుతో సహా తప్పించుకున్న తర్వాత దావీదు ఈ మాటలు చెప్పాడు. తాను నమ్మిన వ్యక్తిని అతనికి బాగా తెలుసు. రాజైనప్పుడు కూడా దావీదు మారలేదు. దావీదు ప్రభు తన బలమని ఎలుగెత్తి చాటి చెప్పాడు. తనకు ఎవరి నుండి బలము వస్తుందో అతనికి బాగా తెలుసు. అతను ఎప్పుడూ బలహీనంగా లేడు. ప్రభు తన కొండ, తన కోట, తన శైలమని, తన దాగు స్థలమని చాటి చెప్పాడు. దేవుడు తనను రక్షిస్తాడని అతనికి బాగా తెలుసు. కాబట్టి అతను ఎల్లప్పుడూ రక్షణ కోసం ఆయన వద్దకు పరిగెత్తాడు. దావీదు దేవుణ్ణి తన విమోచకుడిగా నమ్మాడు. కష్టాల్లో దేవుడు తన శత్రువుల నుండి తనను విడిపిస్తాడని అతనికి బాగా తెలుసు. దావీదుకు సవాళ్లు, యుద్ధాలు మరియు అతను పగటిపూట పోరాడుతున్న చాలా విషయాలున్నాయి. కానీ అతను దేవునిపై తన విశ్వాసాన్ని బలంగా ఉంచాడు. నిజం ఏమిటంటే దావీదు దేవుణ్ణి ఎలా చూశాడో అలాగే ఉన్నాడు. ఇదే అధ్యాయంలో అతను తనకు దేవుడు ఎవరో వివరిస్తూనే ఉన్నాడు. అతని నమ్మకము అతనిపై ఉంది. అంటే అతను తన జీవితంలో దేవుణ్ణి అంతగా నమ్మాడు. ఆయన తన కవచమని దావీదు చెప్పడం కొనసాగించాడు. ప్రపంచానికి తన దేవుడిని చూపించడానికి దావీదు భయపడలేదు.
అతను నీకంటే ప్రత్యేకమైన వాడు కాదు నా ప్రియమిత్రమా. దావీదు దేవుణ్ణి విశ్వసించిన మరియు నమ్మిన వ్యక్తి. రాజుగా దావీదు పాలనలో అతి ముఖ్యమైన విషయాలలో ఒకటి విగ్రహారాధన లేకపోవడము. దావీదు దేవునికి పూర్తిగా అంకిత భావంతో ఉన్నాడు. దావీదుకు దేవుడే సర్వస్వము. మీకు దేవుడు ఎవరు? మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మాత్రమే అవసరానికి వచ్చే ఆయన ఒక విడి కార్ టైరా? మీరు క్రైస్తవుడిలా కనిపించడానికి ఆయన వేడుకలలో క్లుప్తంగా కనిపిస్తాడా? మీ కష్ట సమయాల్లో మీకు ఆయన ఎవరు? దావీదులా దేవుణ్ణి ఎరిగి ఉండండి. అప్పుడు ఈ లోకంలో జయ జీవితము జీవించగలుగుతారు. అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్.